పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన నుంచి రాబోతున్న మొదటి సినిమా హరిహర వీరమల్లు. నాలుగైదేళ్ల క్రితం ప్రారంభమైన ఈ యొక్క సినిమా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. సినిమా చాలా ఆలస్యం కావడంతో దర్శకుడు క్రిష్ సినిమా నుంచి తప్పుకున్నాడు. దీంతో సినిమా దర్శకత్వ బాధ్యతలను ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ తీసుకున్నాడు. క్రిష్ స్థాయిలో కాకుండా ఆయన కూడా సినిమాను బాగానే రూపొందించి ఉంటాడు అని పవన్ కళ్యాణ్ అభిమానులు నమ్మకంగా ఉన్నారు. జ్యోతి కృష్ణ సినిమా షూటింగ్ కింద మీద పడేసి పూర్తి చేశారు. ఇక మొత్తంగా మాత్రం సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్లను స్టార్ట్ చేసింది. సినిమా షూటింగ్ను ఎంతో జాగ్రత్తగా చేశారో అంతకు మించి సినిమాను ప్రమోట్ చేసే విషయంలో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా ఉంది. ఈ మధ్య కాలంలో పెద్ద హీరోల సినిమా యొక్క ప్రమోషన్ కార్యక్రమాలు ఏ రేంజ్లో జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఏడాది ఆరంభంలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో ప్రమోషన్ కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషించాయి. అందుకు ఆ యొక్క సినిమా విజయం ఎంతటి రికార్డు స్థాయి కలెక్షన్ సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. కానీ మరో పది రోజుల్లో విడుదల కాబోతున్న హరిహర వీరమల్లు సినిమాకు ఇంకా పబ్లిసిటీ కార్యక్రమాలు షురూ కాలేదు. ఇక హరిహర వీరమల్లు సినిమాకు మంచి బజ్ క్రియేట్ అయింది. అయితే సినిమాను జనాల్లోకి మరింత తీసుకెళ్లడం కోసం మేకర్స్ ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ మొదలుపెట్టి చాలా కాలమైంది. కానీ ఆలస్యం కావడంతో సినిమాపై జనాల్లో నమ్మకం తగ్గుతూ వచ్చింది. ఫ్యాన్స్ మాత్రం ఈ యొక్క సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ సినిమా అంటే విడుదలకు నెల రోజుల నుంచే హడావుడి ఉంటుంది. ఇక విఎఫ్ఎక్స్ వర్క్ ముగింపు దశకు చేరుకున్న ఈ యొక్క సినిమా ట్రైలర్ ఇంకా విడుదల చేయలేదు. పెద్ద హీరోల సినిమా ట్రైలర్ విడుదలకు కనీసం మూడు నాలుగు వారాల ముందే విడుదల చేస్తారు. కానీ ఇప్పటి వరకు హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ను విడుదల చేయలేదు. ట్రైలర్ విడుదలకు ఇంకాస్త సమయం పడుతుందని తెలుస్తూ ఉంది.